భోజనం చేసిన తర్వాత ఆ ఎంగిలి ప్లేటును చూసి చికాకు పడేవాళ్ళు అవసరం తీరాక ఆ మనిషి కూడా అలాగే అనుకుంటారు. ఎందుకంటే దానికి దీనికి సంబంధం లేదు. అక్కడ కూడా మనం అవసరానికి వాడేసుకున్నాం ప్లేట్ని, అన్నాన్ని. తర్వాత ఆ ప్లేట్ను పక్కన పడేసాం, అవసరం తీరిపోయింది, ఎంగిలి ప్లేట్ అన్నమాట. అలాగే అవసరం మనం మనం ఒక మనిషితో అవసరం ఉంటే ఆ మనిషి చుట్టూ తిరిగి చివరికి అవసరం అయిపోయిన తర్వాత ఏమవుతుంది? అక్కడ కూడా మనం అలాగే అనుకుంటాం. కానీ ఒకటి మాత్రం కరెక్ట్ అండి, ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. మరి అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఈ ఒక్కరోజుతో పోయేది కాదు జీవితం అంటే. మనం ఈ చచ్చేంతవరకు మనం ఈ బాధ భరించాల్సిందే. మనం చచ్చిపోయిన తర్వాత ఒకవేళ మనం ఏమీ తీర్చకపోయినా ఉన్నవాళ్ళు తీర్చాల్సిందే ఏదైనా. సో ఈ బాధ అనేది క్షణకాలంలో పోయేది కాదు. కాబట్టి మనం వెనక్కి తిరిగి చూసుకుని ఆ రోజుతో అయిపోయిందని కాకుండా దాన్ని మళ్ళీ మనం ఇబ్బంది పడకుండా తీర్చేంతవరకు పోరాడుతూ ఉండాల్సిందే. అలా మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ అవసరం వచ్చినప్పుడైనా మనకు దొరకాలి కదా ఏదైనా. Thank you.